వింజమూరు మండలం వెంకటాద్రిపాలెం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై నాలుగు బారు ఒకటిలో మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఆ భూమి మాల్యాద్రి అనే వ్యక్తి గత పదిహేను సంవత్సరాలుగా సాగుబడి చేస్తున్నారు. ఇటీవల కాలంలో మామిడి చెట్లను ఏర్పాటు చేసి సాగు చేసి చుట్టూ ఫినిషింగ్ రాళ్లు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ భూమిపై సర్వహక్కులు మావే అంటూ వింజమూరు ప్రాంతానికి చెందిన వీరదిమ్మె మధు అనే వ్యక్తి వచ్చి సాగులో ఉన్న మామిడి చెట్లను నరికివేసి ఫెన్సింగ్ రాళ్లను పగలగొట్టి అడ్డు వచ్చిన వారిని బెదిరించి దౌర్జన్యకాండకు తెగబడ్డారని మాల్యాద్రి భార్య విజయమ్మ వాపోయారు. దాదాపుగా పది లక్షల మేర నష్టం వాటిల్లిందని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. విజయమ్మ మాట్లాడుతూ మధు అనే వ్యక్తి ట్రాక్టర్ తీసుకుని వచ్చి ఫెన్సింగ్ రాళ్లు, మామిడి చెట్లు, డ్రిప్ పైపులను చెల్లాచెదురు చేసి విధ్వంసం సృష్టించారని ఆమె వాపోయింది. మానసిక దివ్యాంగుడైన మా కొడుకుని కొట్టి నాపై దాడికి తెగబడ్డారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తహసీల్దార్ ఈ విషయంపై జోక్యం చేసుకుని సదరు పొలం ఎవరికి చెందుతుందో తెలియజేయాలని విజయమ్మ డిమాండ్ చేసింది.
వెంకటాద్రిపాలెము వెంకటాద్రిపాలెం గ్రామం, మా పంచ ఇంజమూరు ఈ శంకరం పంచాయతీ మాది. మా పొలాలు ఇయ్యి, మా వింజమూరు వాళ్ళు మాది అని దౌర్జన్యానికి వచ్చి మా రెడ్డి గారు రెడ్డి గారు ఏర్దిమి మధు ఏర్దిమి మధు మాది పొలం అని రెండోసారి ఫస్ట్ సారి ఇదే రకంగా చేసిండు.
దౌర్జన్యం చేస్తుండ్రు. మా ఫెన్సింగ్ అంతా పగలగొట్టిండ్రు. మా ఫెన్సింగ్ అంతా పగలగొట్టారండి.
సరేలే చేసిండని మేము కావలి ఎక్కడల్లా కంప్లైంట్ ఇచ్చినాము, వింజమూరులో ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చినాము, ఎవరికి చెప్పుకున్నా కానీ పేపర్కి కూడా ఇచ్చినాము, మేము ఈనాడు పేపర్కి కూడా ఇచ్చినాము, ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. ఈ ఊర్లో లేట్ దయాకరు, లేట్ చెయ్యన్న వాళ్ళకి సపోర్టు, వాళ్ళు చెప్పి ఈ పని అంతా చేపిస్తుండ్రు. ముఖ్యంగా వాళ్ళే దీనికి కారణం ఇదంతా చేసింది. రెండోసారి కూడా ఫస్ట్ నూట డెబ్బై సెట్లు వేసినాము, చుట్టూ ఫెన్సింగ్ వేసినాము. మాకు పదహైదు లక్షల దాకా ఖర్చు అయింది. ఈ పైపులు కానీ బోర్లు కానీ ఇవన్నీ కానీ మాకు మాటలు లేని పిల్లల్ని పెట్టుకొని మేము కష్టపడుతున్నాం.
సుమారు పదకొండు పన్నెండు పదకొండు టయాన్ని వచ్చిండ్రు అండి మాకు.
పిల్లల్ని కూడా కొట్టారు, ముప్పై మంది దాకా వచ్చారు, ఒకరిద్దరు కాదు ఇవాళ వచ్చింది ముప్పై మంది దాకా వచ్చిండ్రు,
ఈ అనాథనం మీరు చెప్పే చెప్పండి అంతే. ఈ అనాథనం చెప్ అదే
కొట్టిండ్రు. మళ్ళీ సార్ కూడా సరే వాళ్ళు పట్టించుకోలేదని సరే కానీ అని మళ్ళీ మేము మళ్ళీ నూట డెబ్బై మొక్కలు మళ్ళీ మేము ఖర్చు పెట్టుకొని వేసుకున్నాం. మళ్ళీ ఇవాళ అది పట్ట పగులు పదకొండు గంటలకు వచ్చి పదకొండు గంటలకు వచ్చి మళ్ళీ అదే ప్రకారంగా చేసి మీకు ఏ దిక్కుందో మీరు చూసుకొని మీ దిక్కున్న కాడికి చెప్పుకోమని ట్రాక్టరు ముప్పై మంది మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు తీసుకొచ్చారు.
అంత వార్తలు మేము ఉన్నాడా అంతేలే.
మగవాళ్ళు చెయ్యేస్తే బాగుందని ఆడవాళ్ళు తీసుకొచ్చి ఇదిగో నా చీర ఇదంతా చూడు ఎట్ట చింపి ఎట్ట కొట్టి ఎట్ట చేసిపోయినరు నన్ను నా బిడ్డని ఎవరు లేని చూసి. మాకేదో మా అమ్మ అదేదో పరిష్కారం చెయ్యరు సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు, చేయటం లేదు. ఇది రెండోసారి వాళ్ళు చేయటము, ఇది రాజకీయం ప్రకారంగా వస్తుండ్రు, మీ దిక్కున్న కాడికి చెప్పుకోమని.
మేము వైసీపీ అని మమ్మల్ని ఈ రకంగా చేస్తుండ్రు. మమ్మల్ని టీడీపీ వాళ్ళు మాకేదో న్యాయం చేయండి. మాకు పదహైదు లక్షలు ఇరవై లక్షల దాకా మాకు ఖర్చు అయింది.
మీరు చెప్తుంటే సెల్లు లాక్కుంటున్నాడు అంతే, ఆడేం లేదు.
కుమ్మా నర్సారెడ్డి ఆయన, కుమ్మా నర్సారెడ్డి లేట్ చేయన్న ముఖ్యంగా దీంట్లో చేరింది, రాజకీయంగా చేరింది.
పేపర్ తీద్దాం సీన్ ఇంత లేదమ్మా, ఇక్కడ కీ కీ సామాన్లు పెడితే ఇరవై ఇరవై నాలుగు గంటల చీపులు గీయచ్చు కదా,
ఆ రఘు, కుమ్మా నర్సారెడ్డి రఘు రాజకీయంగా చేసింది.
వీళ్ళు వస్తే కదా.
మరి లేకపోతే ఇస్తారు కదా,
మమ్మల్ని పంచాయతీలు
ఆ?
చీపులు ఇస్తారు కదా, ఆ కీ ఉంది కదా, నిన్న చెప్పాలి కదా ఇప్పుడు.
ఇదంతా ఫినిషింగ్ అంతా చూడండి, ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి. మేము.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.